స్వామి శరణం. తమిళనాడు తిరువన్నామలై అరుణాచల క్షేత్రం అభిత కుచలాంబా సమేత అరుణాచలేశ్వర స్వామి వారి యొక్క ఆలయంలో 12 నెలలు అనగా పోయిన సంవత్సరం ఫిబ్రవరి నుంచి మొదలు పెట్టుకుని స్వామివారి యొక్క అనుగ్రహముతో 12 నెలలు విజయవంతంగా అన్న సంతర్పణ కార్యక్రమాన్ని జరిపించుకున్నాము. అదేవిధంగా ఈ ఫిబ్రవరి 12కి మరలా భక్తులందరినీ కలుపుతూ, మిత్రులందరినీ, బంధువుని అందరినీ కూడా కలుపుకుంటూ ఫిబ్రవరి 12న విశేషమైనటువంటి అన్న సంతర్పణ కార్యక్రమము, అదేవిధంగా రుద్రహోమం, రుద్రాభిషేకము చెయ్యాలని సంకల్పించుకున్నాం. అందుకు గాను ఇప్పటికే చాలా మంది భక్తులు తమ వంతుగా ధన రూపంలో ఈ యొక్క కార్యక్రమంలో పరోక్షంగా పాల్గొన్నారు, ప్రత్యక్షంగా కూడా వస్తున్నారు. అదేవిధంగా ప్రత్యక్షంగా అంటే ఈ కార్యక్రమం పాల్గొనాలి అనుకున్నటువంటి భక్తులు 11వ తారీఖు ఉదయానికల్లా అక్కడికి చేరుకోవాలి. అదేవిధంగా ఉదయం స్వామివారి దర్శనానికి వెళ్ళొచ్చు. దర్శనం చేసేసుకున్న తర్వాత నడవలేనటువంటి వారు, అంటే గిరి ప్రదక్షిణానికి నడవలేనటువంటి వారు 11వ తారీఖు స్వామివారి దర్శనం అయిపోయిన తర్వాత ఆటోలోనే గిరి ప్రదక్షిణం చేసేసి, అంటే పెద్దవాళ్ళు, ఏజ్ పెద్దవాళ్ళు, వాళ్ళకి చెప్తున్నటువంటి మాట ఇది. గిరి ప్రదక్షిణం చేసేసుకొని రూమ్కి వచ్చి రెస్ట్ తీసుకున్న తర్వాత సాయంత్రానికి నడవగలిగినటువంటి వారు ఎవరైనా ఉంటే కనుక వారు గిరి ప్రదక్షిణానికి 11వ తారీఖు సాయంత్రమే వెళ్ళాలి. ఎందుకంటే 11వ తారీఖు 7 గంటలకి పౌర్ణమి గడియలు ప్రారంభమవుతున్నాయి. పౌర్ణమి గడియల్లోనే ఈ యొక్క గిరి ప్రదక్షిణ అనేటువంటిది చేయాల్సి ఉంటుంది. కాబట్టి 11 రాత్రికే గిరి ప్రదక్షిణం చేసుకుంటే 12 ఉదయం 5 గంటలకి వల్లి దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క క్షేత్రంలో, అంటే ఆలయంలో వారి సన్నిధిలో ఉదయం 5 గంటలకి రుద్రహోమం ప్రారంభమవుతుంది. 6:30 రుద్రాభిషేకం ప్రారంభమవుతుంది. అదేవిధంగా 12:30 అంటే మధ్యాహ్న కాలంలో అన్న సంతర్పణ కార్యక్రమం సాయంత్రం వరకు కూడా జరుగుతూనే ఉంటుంది. కావున ఈ యొక్క కార్యక్రమంలో భక్తులు పరోక్షంగా కూడా పాల్గొంటున్నారు, ధన రూపంలో సహకరిస్తూ, ప్రత్యక్షంగా కూడా అక్కడికి వచ్చి ఈ యొక్క కార్యక్రమంలో కూడా పాల్గొంటున్నారు. రావాలనుకున్న వారైతే 11వ తారీఖు ఉదయానికల్లా అక్కడికి చేరుకోవాలి. అదేవిధంగా పరోక్షంగా పాల్గొనాలనుకున్నటువంటి వారు ఈ యొక్క అన్న సేవలో కానీ, ఈ యొక్క కార్యక్రమంలో అభిషేకంలో కానీ అదేవిధంగా హోమంలో కానీ పాల్గొనాలనుకున్నటువంటి భక్తులు తమ యొక్క గోత్రనామాలను ముందుగానే నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. అందుకు గాను 1116 చెల్లించి తమ యొక్క గోత్రనామాలు నాకు వాట్సాప్లో పంపించవలసి ఉంటుంది. అలా పంపించినటువంటి వారి యొక్క గోత్రనామాలను అక్కడ జరగబోయేటువంటి కార్యక్రమంలో చదువుతూ మీరిచ్చినటువంటి ఆ యొక్క రూపాయిని అన్న సంతర్పణ కార్యక్రమంలోకి వినియోగిస్తాము. కాబట్టి భక్తులు ఈ యొక్క విషయాన్ని గమనించుకోవాలి. 11వ తారీఖు ఉదయం అక్కడ చేరుకునేటువంటి వారు ఉదయానికల్లా చేరుకోవాలి. 12వ తారీఖున మధ్యాహ్న కాలంలో అన్న సంతర్పణ కార్యక్రమం ప్రారంభమవుతుంది. ఈ యొక్క జరిగేటువంటి కార్యక్రమాలన్నీ కూడాను నేను లైవ్ అనేటువంటిది ఇస్తాను. లైవ్ లో కూడా మీరు ఈ యొక్క కార్యక్రమాన్ని వీక్షించవచ్చును. ఇంకా ఏదైనా సందేహాలు ఉంటే నన్ను ఇప్పుడు నేను లైవ్ పెట్టడానికి కారణము ఇంకా ఎవరికైనా ఏదైనా సందేహాలు ఉంటే కనుక అడుగుతారు అని నేను ఈ యొక్క లైవ్ అనేది పెట్టాను. ఎవరికైనా ఏదైనా అనుమానాలు ఉంటే కనుక నన్ను లైవ్ లో అడగవచ్చు. నేను ఉండేది హైదరాబాదు, త్రిశక్తి శ్రీ చండీ పీఠం. ఇది మా నాన్నగారు స్థాపన చేసినటువంటిది. ఈ పీఠానికి ఇప్పుడు నేను అర్చకుడిగా ఉంటూ ఈ పీఠాన్ని ముందుకు తీసుకుని వెళుతున్నాను. శ్రీ దుర్గా భవాని జ్యోతిష్యాలయం. నేను ఒక ఆస్ట్రాలజర్ని, జాతకాలు ప్రశ్నలు కూడా చెబుతూ ఉంటాను. పీఠం తరఫు నుంచే ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఇంకా ఎవరైనా భక్తులు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనాలి అనుకున్నటువంటి వారు 1116 చెల్లించి తమ యొక్క గోత్రనామాలను నమోదు చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం. ఏదైనా సందేహాలు ఉంటే అడగచ్చు. ఇంతకుముందు అరుణాచలం చాలా మంది వెళ్ళే ఉంటారు. అరుణాచల క్షేత్రానికి ఉన్నటువంటి మహిమ ఏంటంటే ప్రధానంగా గిరి ప్రదక్షిణం. గిరి ప్రదక్షిణం చాలా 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 విశేషమైనటువంటిది. మనం ఇప్పటికే మన ప్రవచనకర్తలు చాగంటి కోటేశ్వరరావు గారు కానీ, గరికవారు కానీ, ఇలాగా ఎంతో మంది అరుణాచలం గురించి చాలా విశేషంగా తెలియపరిచారు. మన ఆంధ్ర, తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా అధిక సంఖ్యలో భక్తులు అరుణాచలానికి చేరుకుంటున్నారు. ప్రతి పౌర్ణానికి వెళుతున్నారు, స్వామివారి యొక్క దర్శనం చేసుకుంటున్నారు, గిరి ప్రదక్షిణ చేస్తున్నారు. బాగుంది.
ఇలాంటిది జన్మకో శివరాత్రి అన్నట్లుగా భగవంతుడి యొక్క పిలుపు లేకపోతే అరుణాచలంలో మనం అడుగు పెట్టలేము. జన్మకో శివరాత్రి అన్నట్లుగా అలా పిలుపు వచ్చిన తర్వాత అక్కడ అడుగు పెట్టిన తర్వాత ఉన్న ప్రతి ఒక్క సమయాన్ని భగవంతుని యొక్క నామస్మరణతో, భగవంతుని యొక్క కీర్తనతో మనం కాలం గడిపినట్లయితే అక్కడ క్షేత్రంలో ఒక్కసారి పలికిన 1000 రెట్లు ఫలితాన్ని భగవంతుడు మనకిస్తాడు. ఒక్కసారి నామస్మరణ చేస్తే 1000 సార్లు చదివినటువంటి ఫలితాన్ని భగవంతుడు మనకిస్తాడు. కాబట్టి ఇలాంటి సమయాన్ని మనం ఉపయోగించుకోవాలి. అలా అరుణాచలానికి వచ్చినటువంటి వారు ప్రతి ఒక్క 8 దిక్కులకు కూడా ఉన్నటువంటి 8 అష్టలింగాలను దర్శించుకోవాలి. అదేవిధంగా ముఖ్యంగా రమణాశ్రమం, ఆ పైన ఉన్నటువంటి స్కందాశ్రమం, ఇవన్నీ కూడా దర్శించుకోవాలి. దానివల్ల ఏంటి, ఆధ్యాత్మికమైనటువంటి స్థితి మనకి ఇంకా పెరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమంలో ఎవరికైనా ఏదైనా అనుమానం ఉంటే అడగచ్చు. అక్కడ కార్యక్రమానికి వచ్చినటువంటి వారు మగవారు పంచి కండువా కంపల్సరీ ధారణ చేయాలి. ఆడవారు మెరూన్ రంగు చీర ధారణ చేయాలి. ఈ విషయం గుర్తుపెట్టుకోండి. 12వ తారీఖు మాత్రమే, 11వ తారీఖు మీ ఇష్టం. కార్యక్రమం జరుగుతున్నటువంటి రోజు మాత్రము తప్పకుండా కేవలం పంచి కండువ, అదే విధంగా మెరూన్ రంగు చీర. సరే, ఈ విషయాన్ని అయితే అందరూ గుర్తుపెట్టుకోండి. ఇంకా ఏదైనా అనుమానం ఉంటే కనుక నాకు ఈ వీడియోలో కింద నాకు తర్వాత అయినా మెసేజ్ చేయండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. ఓకే, స్వామి శరణమయ్యప్ప. శుభం.